అవినీతికి పాల్పడుతున్నటువంటి రాయచోటి మున్సిపల్ కమిషనర్ వాసుబాబును మరియు ఇరవై నాలుగు వార్డు సచివాలయ సెక్రటరీ రామ్మోహన్ రెడ్డిని సస్పెండ్ చేయాలని శుక్రవారం నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు బుక్కే విశ్వనాథ నాయక్ సిపిఐ కార్యాలయంలో ప్రాతికేయుల సమావేశంలో డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ రాయచోటికి గుండెకాయలాగా ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయాన్ని ప్రభుత్వ ధనాన్ని లక్షల రూపాయలు అనాధికారంగా డబ్బులు డ్రా చేసి ప్రజా కళాధనాన్ని లూటి చేస్తున్నారని వార్డు సచివాలయ ఉద్యోగిగా కొనసాగుతున్న రామ్మోహన్ రెడ్డిని మున్సిపల్ కార్యాలయంలోకి ఎటువంటి సంబంధం లేకపోయినా ఎటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు మరియు డిటెక్షన్ ఎలాంటి అనుమతులు లేకపోయినా అంతా తనే రాయచోటి మున్సిపల్ కార్యాలయంలో చక్రం తిప్పుతుంటే రాయచోటి మున్సిపల్ కమిషనర్ వాసుబాబు ఏం చేస్తున్నట్లు అని మున్సిపల్ కమిషనర్ కనసైగంలోనే జరుగుతుంది పాది రూపాయలు ముక్కు వసూలు చేస్తున్నారు ఇదే రామ్మోహన్ రెడ్డి ఇదంతా మున్సిపల్ కమిషనర్ అనుసన్న జరుగుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం ఆవేదన వ్యక్తం చేస్తున్నాం అయితే వారి దగ్గర తీసుకున్నటువంటి డబ్బును ఏమైనా మీరు బిల్లు రూపంలో ప్రభుత్వ ఖజానా ఏమైనా మీరు బదలాయింపు చేస్తున్నారా చేయడం లేదు మరి ఈ డబ్బులు ఎవరి చేతుల్లోకి వెళుతున్నాయి ఎవరి జోబీల్లోకి వెళుతున్నాయా ఒక్కసారి సమాధానం చెప్పాలి కనుక పనిచేసేటువంటి కార్మికులను సైతం వారి పని వారిని చేయనీయకుండా ఎవరైనా అవినీతిని కార్మిక వర్గం ప్రశ్నిస్తే మీరు ఇక్కడ డ్యూటీలు చేయాల్సినటువంటి అవసరం లేదు మీరు ఇంట్లో కూర్చోండి మీకు మేము జీతాలు ఇస్తామన్న చందంగా మున్సిపల్ కమిషనర్ అంతా కూడా రామ్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తున్నాడు కనుక తక్షణమే ఇలాంటి అవినీతి పనులు అధికారుల పైన తక్షణమే సస్పెండ్ చేసి మున్సిపల్ కార్యాలయం గుండెకాయగా ఉండేటువంటి కార్యాలయాన్ని ఆదుకొని ప్రజలకు ఆదుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం అలా కాని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంలో మున్సిపల్ కార్యాలయం ఎదుటి ఆందోళన కార్యక్రమాలను సైతం మేము వెనకాడవని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ఏ బిల్ అయినా పాసు కావాలంటే మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ మీటింగ్ లో ఆమోదం పొందాలి కౌన్సిల్ మీటింగ్లో ఆమోదం పొందిన తర్వాత ఆ యొక్క మీరు అమెండ్మెంట్ చేసి ట్రెజరీ పంపించాలి తప్ప మీరు ఉన్న పల్లె ఇష్టానుసారంగా ఎవరు అడిగేవారు లేరని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రభుత్వ ధనాన్ని లూటీ చేయడం మంచి సాంప్రదాయం కాదు కింద కార్మిక వర్గాల కడుమ కొట్టడం మంచిది కాదు వార శ్రమ దోపిడిని చేసి రక్తాన్ని తాగడం ఈ ఉద్యోగులు నైతిక బాధ్యతను విస్మరించి ఈ శ్రమదోపిడి చేసేటువంటి అవినీతి పనుల అధికారుల భరత పట్టడానికి భారత కమ్యూనిస్టు పార్టీ వివిధ రూపాలలో పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్తే అవినీతికి పాల్పడుతున్నటువంటి రామ్మోహన్ రెడ్డి గారిని మరియు మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం